త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రించ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. పవిత్ర maha shivatri పర్వదినం వస్తున్న నేపథ్యంలో తెలుగు రాష్ట్రాల్లోనే ఆధ్యాత్మిక కేంద్రంగా విరాజిల్లుతున్న శ్రీ తపోవన ఆశ్రమంలో మనం ఉన్నాము. ఆశ్రమానికి సంబంధించి లోక కళ్యాణార్థం ఏడాది పొడిగిన ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. అయితే మహాశివరాత్రికి మాత్రం విశేష భరితంగా ఈ దివ్య ఈ తపోవన ఆశ్రమంలో అత్యంత వైభవపేతంగా నిర్వహిస్తూ ఉంటారు. ప్రధానంగా చూసుకుంటే ఈ దివ్య ఆశ్రమంలో ఇటు గణపతి స్వామితో పాటు సుబ్రహ్మణ్య స్వామి, అదేవిధంగా మహాదేవుని ఆలయం, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయంతో పాటు రామభద్ర హనుమానుడు, అదేవిధంగా ప్రత్యేకంగా వేద పాఠశాల, గోశాల ఇలాంటివి అనేకమైనవి కూడా ఈ ప్రాంతంలో ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా దాదాపు అంటే maha shivatri పర్వదినానికి సంబంధించి ఉదయం నుంచి కూడా మరుసటి రోజు ఉదయం వరకు కూడా శ్రీ తపోవన పీఠాధిపతులు శ్రీ సచ్చిదానంద సరస్వతి స్వామివారి నేతృత్వంలో విశేష కార్యక్రమాలు జరుగుతాయి. స్వామివారిని అడిగే ప్రయత్నం చేద్దాం. ఆశ్రమంలో ఎటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఎటువంటి పూజలు జరుగుతున్నాయి అడిగే ప్రయత్నం చేద్దాం.
జగద్గురు శంకరాచార్య సంప్రదాయంలో దక్షిణామ్నాయ శృంగేరి జగద్గురువుల యొక్క పరమానుగ్రహంతో తాండవ నదీ తీరాన విరాజిల్లుతున్న శ్రీ సచ్చిదానంద తపోవనం నందు maha shivatri మహాపర్వము అత్యంత వైభవంగా నేటి నుండి నేడు శృంగేరి జగద్గురు వందనము చేసి తదుపరి విఘ్నేశ్వర పూజా పుణ్యాహవాచనంతో మొదలెట్టి పాంచాన్నిక దీక్షగా maha shivatri నిర్వహింపబడుచున్నది. ఈ సందర్భంలో చతుర్వేద పారాయణ పురస్సరంగా అనేక వైదికమైనటువంటి అనుష్ఠానములు నిర్వహింపబడుతూ విశేషముగా చతుర్వేద పారాయణ, వేదోక్తమైనటువంటి రుద్రానుష్ఠానము, అనంతరం ఏ గోమాత అనంతరం మహామృత్యుంజయ అనుష్ఠానం నిర్వహింపబడుతుంది. shivatri నాడు చతుర్యామ maha shivatri పూజ, చతుర్యామ maha shivatri పూజ అనగా shivatri నాలుగు జాములు. ఆ నాలుగు జాములలో పహలు రాత్రి నాలుగు జాము, పగలు నాలుగు జాము. పహలు నాలుగు జాము విశేషముగా రుద్రపారాయణాదులతో సాగును. రాత్రి నాలుగు జాము విశేషముగా చతుర్యామ maha shivatri అనుష్ఠానము నిర్వహింపబడును. వేదోక్తమైనటువంటి రీతిలో శివారాధన, పార్థివలింగ పూజ, విశేషమైనటువంటి రుద్రహవనము, అనేకమైనటువంటి ఫలపుష్పాదులతో కూడినటువంటి అర్చన, క్రమార్చన మరియు మరుసటి దినము అన్నదానము నిర్వహింపబడును. కావున భక్తులెల్లరూ ఈ పవిత్రమైనటువంటి ఈ ప్రాంగణమునకు విచ్చేసి ఆ జగద్గురువైనటువంటి శంకరుని యొక్క అనుగ్రహానికి పాత్రలగుదురని తెలియజేస్తున్నాం.